ఆషాఢ మాసం మొదటి మంగళవారం sheetla పండుగ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. గిరిజన మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి బంజారా జానపదాలపై నృత్యాలు చేసి అందరినీ ఆకట్టుకున్నారు.
దర్పల్లి మండలంలోని దమ్మనపేట ముర్రాయి తాండాలో గిరిజనులు శీతల్ మాతను ఆరాధిస్తూ భక్తి శ్రద్ధలతో వేడుకలు జరుపుకున్నారు. ఆ ప్రతిమలకు జాజిరంగు పూసి అందంగా అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. సాంప్రదాయ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఆకట్టుకున్నారు. కొన్ని పప్పు దినుసులతో తయారు చేసిన గాంగ్రి అనే పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. ఈ సందర్భంగా తాండా పెద్ద మనుషులు మాట్లాడుతూ ఈ పండుగ జరుపుకోవడం ద్వారా వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రజలు పాడి పంటలతో సుభిక్షంగా ఉంటారని అన్నారు. ప్రతి ఏటా గిరిజనులందరం శీతల పండుగను ఘనంగా జరుపుకుంటామని వారు తెలిపారు.
తెలంగాణ యావత్ బంజారా నాయకులు జరుపుకునే పండుగ శీతల పండుగను బంజారా నాయకులు ఘనంగా జరుపుకుంటారు. ప్రతి ఏటా పూర్వకాలంలో బంజారా లంబాడి ప్రజలు అటవీ ప్రాంతంలో పశువులను మేపుతూ అటవీ భూమిని సాగు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటూ కాలం గడిపేవారు. వీరి వద్ద పెద్ద సంఖ్యలో గోవులు, బర్రెలు, మేకలు, గొర్రెలు ఉండేవి. ఆవు పాలతో నెయ్యి తయారు చేసి వారం వారం జరిగే సంతలో అమ్మవారికి పశువుల పేడను పంట భూములకు ఎరువులుగా ఉపయోగించేవారు. కాలక్రమేణా వీరి పశువులు తరచూ పలు రకాల వ్యాధులు సోకి రోగాల బారిన పడుతూ వందల సంఖ్యలో మరణిస్తూ ఉండేవి. ఇలా తాండాల్లో ఉన్న పశువులు రోగాలతో రోజు మృత్యువాత పడడంతో తాండాలోని పశువుల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడంతో తాండా నాయకుతో పాటు తాండా వాసులు తల్లడిల్లిపోతూ దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. ఒకరోజు తాండా పెద్దాయనకు రాత్రి కలలో సాక్షాత్తు ఏడుగురు దేవతలు సాతి భవానీ ప్రత్యక్షమై అందులో sheetla తల్లి కలలో చెప్పిన విషయాలను తాండా నాయక్ చెప్పడంతో నాయక్ ఆధ్వర్యంలో తాండా ప్రజలందరినీ కూర్చుండబెట్టి జరిగిన సంఘటనను అందరికీ వివరించడంతో sheetla తల్లి చెప్పిన విధంగా sheetla పండుగను చేయడం మొదలుపెట్టారు. ఆనాటి నుండి నేటి వరకు లంబాడి గిరిజనులు ఈ పండుగను సాంప్రదాయబద్ధంగా ఆషాఢ జూలై మాసంలో పెద్ద పూసాల కార్తీలో మంగళవారం రోజున ఎంతో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో తాండా పెద్ద మనుషులు చిన్న పెద్ద తేడా లేకుండా కలిసికట్టుగా ఈ sheetla పండుగను బంజారా నాయకులు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బంజారా సేవా సంఘం అధ్యక్షులు బాదావత్ బలరాం నాయక్, తాండా నాయక్ బాదావత్ గణపతి, కార్బరి బాణావత్ లక్ష్మణ్, మూడు తాండాల పెద్ద మనుషులు.
आज આપણે तो सात भेने ये जिल्लार माई, मंडलेर माई, जिल्लार माई, ये गामेर माई కాకుండా తెలంగాణ యావత్ తెలంగాణ మాయి ఈ sheetla పండుగ జరపాచ. కసనకతో ఇది పాడి పంట కుబాజ్రణు ఖేత్ వాడి పాణి కుబాజ్ పడను కతాణి ఆన్ హమారే గావడి ఢోర్ సుఖ శాంతిగా పాడి పంట కుబాజ్ రేణు కతాణి हमार गाँव में को नहीं ప్రతి విలేజ్ మా ప్రతి గామే మా हमें పండుగ sheetla పండుగ कराचा. ये sheetla పండుగ अर्जको नैवेद्यम घुगरी चढ़ाताणी और पूजा करते हुए हमारे गाँव में थी सेवेन भलन आचे तरफे जी करा सकता नहीं. जय भवानी, जय sheetla याडी.
అందరికీ నమస్కారం. మా తాత ముత్తాత నుంచి ఇది మాది sheetla పండుగని చేసుకుంటాం మేము ఏడాదికి ఒకసారి. మేము బోనాలతోని మంచిగా గూడాలు వండుకొని ప్రసాదం వండుకొని నైవేద్యం పెట్టి మంచిగా ఏడాదికి ఒకసారి చేసుకుంటాం.
మంచిగా కోరుకొని మంచిగా అందరు ఇంటింటికి ఒక బోనాలు తీసుకొచ్చి ఇక్కడ మంచిగా బతుకమ్మ లెక్క చేసుకుంటున్నాము. నైవేద్యం పెడుతున్నాము దేవుడికి.
మళ్ళా తొమ్మిది వందలకు బొడ్డెమ్మ పండుగ దీంది. మళ్ళా బొడ్డెమ్మ
తాండోలు అందరూ అందరూ మంచిగా ఉండాలని దేవుడు.
మా తాత తండ్రిది ముడ్లుది ఇదే sheetla. మా మా అమ్మ పేరు sheetla.
ఇది ఆన పడుతుంది, ఆన కోసము, ఆన కోసం చేయాలి. ఆన పడాలని దేవుడికి మొక్కుతున్నాము, దేవుడికి పూజ చేస్తున్నాము. ఏడాదికి ఒక్కసారి దేవుడికి పూజ చేస్తున్నాము.
sheetla పండుగ చేసుకుంటున్నాము. ఎందుకంటే మేము మా- మా తాత ముత్తాత నుంచి ఇంటికి అయితే మేము గుడాలు, పాసము, నైదము అన్నీ అనుకొని తీసుకొచ్చి ఈడ దే- అందరు మ- ఇంటింటికి మళ్ళా అన్ని బోనాలు తీసుకొచ్చి ఈడ దేవుడి కాడ మేము అందరం మంచిగా ఉండాలా, మాకు నీళ్ళ వాన పడాలా, మా మా అందరి పిల్లలు, మా ఆవులు, గొర్రెలు అన్నీ మంచిగా ఉండాలా, మేము ఊరోళ్ళు కూడా మా తండోళ్ళు కూడా మంచిగానే ఈ పండుగ అయితే సంతోషం ఉండాలని మళ్ళా ఇది ఆ, బోనాలు ఎక్కించి మా sheetla పండుగ మళ్ళా మేకలు కోస్తాము, కోడులు కోస్తాము, కొబ్బరికాయ కొడతాము. ఈ పండుగ మంచిగా జరిపిస్తాం మేము.
ఈరోజు sheetla పండుగ అనేది మా విలేజ్లో మా విలేజ్లో కాకుండా తెలంగాణ యావత్తు తెలంగాణలో మొత్తం sheetla పండుగ అనేది మేము జరుపుకుంటాము. ఆవులు, గేదెలు ప్లస్ ఏడుగురు sheetla అక్కా చెల్లెళ్ళు ఉంటూ ఈ దేశానికి, మా ఊరికి, మా మండలానికి, మా జిల్లాకి ఎప్పుడు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఈ sheetla పండుగ అనేది మేము ఈ మాసంలో అంటే జూలై మాసంలో ప్రతి సంవత్సరం ఈ పండుగను జరుపుతూ ఉంటాము. గేదెలు కానీ ఆవులు, గేదెలు మా దగ్గర ఉన్న ఇవి అన్నీ మా ఈ sheetla పండుగ ముంగటికెళ్ళి జరుపుకుంటూ ముంగటికెళ్ళి అక్కడ పార తొలుకుంటూ.